Hello everyone, welcome back to my channel V Y M Telugu vlogs. Long video upload చేయక చాలా డేస్ అవుతుంది కాబట్టి ఈరోజు అప్లోడ్ చేద్దామని అయితే వీడియో తీసాము. అందరికీ కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో మా కార్తీకపౌర్ణమి రోజు వీడియో. కొంచెం లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికి. సాయంత్రం దీపాలు వెలిగించడానికి నేను కొన్ని పిండి ప్రమిదలు కూడా ప్రిపేర్ చేసుకున్నా. ఉసిరికాయలు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కూడా ముందు రోజే తెచ్చుకున్నాను. అవి అవి కూడా వెలిగిస్తాను. అలాగే అన్నీ ప్రిపేర్ చేసి దేవుడి దగ్గర బొట్లు అవన్నీ కూడా పెట్టేసి రెడీగా పెట్టాను. సాయంత్రం పూజ కాగానే వెలిగించవచ్చు త్వరగా అనేసి. అలాగే నేను ఉసిరి దీపాలు కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను ఫస్టే, మళ్ళీ లేట్ అవుతుంది అని అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఒక్కదాన్నే కదా అన్నీ చేయాలి, మళ్ళీ సాయంత్రం లేట్ అవుతుందని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అండ్ వంట కూడా ఫాస్ట్గానే చేసుకున్నాను ఆ రోజు సాయంత్రానికి పూజ అయ్యాక తినేసేయచ్చు అనేసి. ఇక్కడ మాకు బయట ఎక్కువ ప్లేస్ ఉండదు, చిన్నగా ఉంటుంది, చిన్న గడప మందం అంతే. అక్కడ కూడా దీపాలు పెట్టడానికి నేను ప్రిపేర్ చేసుకున్నాను, అది మీకు తర్వాత చూపిస్తాను. ఇలా దీపాలు పెట్టేసి ముందుగా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు నేను మధ్యలో వెలిగించి వాటి చుట్టూ పిండి దీపాలు ఉసిరి దీపాలు పెట్టి పూజ చేసుకున్న దేవుడి పటాల దగ్గరే. ఇలా చిన్నగా రూమ్లో పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. దీపాలు అన్నీ వెలిగించాక మంచి కళ వచ్చింది ఇంటికి. ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇంతే, నేను సింపుల్గా చిన్నగా పెట్టుకున్నా అంతే. దేవుడి దగ్గర నేను ముందుగానే ఒకరోజు ముందుగానే అన్నీ తెచ్చుకున్నాను దేవుని కోసము. తర్వాత బయట గడప దగ్గర దీపాలు ముట్టియడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మేము చిన్నగా డెకరేట్ లాగా చేసుకున్నాము అంతే. ఒక దండ తీసుకొచ్చి ఇలా దీపాలు అయితే ముట్టిస్తున్నా అంతే. నేను కూర్చున్నంత ప్లేస్లోనే అంతే ప్లేస్ ఉంటుంది. తులసి మొక్క పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు, చిన్నగా ఉంది. మాకు ఉన్న దాంట్లోనే ఇలా పెట్టేసుకున్నాము, ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe my channel. మీకు ఈ చిన్ని వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో చూసాక కంప్లీట్గా వీడియో చూడండి. నేను షార్ట్గానే పెట్టాను వీడియో, లాంగ్ వీడియో. నేను ఇలా బయట కూడా దీపాలు వెలిగించాను. చిన్నగా ప్లేస్ ఉంది కదా, అందులోనే వెలిగించాను. మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ రావాలంటే బెల్ దగ్గర ఆల్ అని నోటిఫికేషన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి.